అందరికీ నమస్కారం అండి. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనందరికీ ఎంతో ఇష్టమైనటువంటి రచయిత నల్లబాటి రాఘవేంద్రరావు గారు, ఆయన మరి ఒక కథను మనకు అందించబోతున్నారు. సత్య హరిశ్చంద్రుడు మళ్ళీ పుడితే అనే కథ. మరి కథలోకి వెళ్దామా? మళ్ళీ పుడితే ఏం జరుగుద్దో విందాం. కూర్చోంట్రా, ఈ పండగ రోజున మనం కొంచెం మంచి నిర్ణయాలు తీసుకుందాం. ఏమిటవి? ఈ రోజు నుంచి మనందరం సత్య హరిశ్చంద్రుల్లా బ్రతకడం మొదలెడదాం. అంటే తెలిసిన విషయాలు దాయకుండా చెప్పాలి. అంటే ప్రాణం పోయినా అబద్ధం ఆడకూడదన్నమాట. ఇదేదో సినిమాని కాపీ కొట్టి ఇక్కడ మాకు పజిల్ పెడుతున్నట్టున్నావు నువ్వు. ఏం కాదు, దానికి దీనికి అస్సలు సంబంధమే లేదు. అమ్మో, అలా బ్రతకటం నా వల్ల కాదు. నిజమే, నా వల్ల కూడా కాదు. అలా చెప్తే చాలా కష్టాలు కొని తెచ్చుకోవాల్సి వస్తుందిరా బాబు. ఏం కష్టాలు రావు కానీ ప్రయత్నిద్దాం. నీకేరా మీ నాన్న ఎమ్మెల్యే, మీ చిన్నాన్న ఎంపీ, మీ బావ ఎస్ఐ. నువ్వు ఎన్ని ఆటలైనా ఆడగలవు, మా వల్ల మాత్రం కాదురా బాబు. సరే, ఒకే ఒక పూట, ఒక్క పూట కాదు కదా, ఒక్క గంట కూడా అలా బ్రతకలేం. ఓపిక ధైర్యం ఉంటే నువ్వు ప్రయత్నించి రారా బాబు. ఇదిగో, నువ్వు గెలిచావనుకో మేము ముగ్గురం కలిసి నీకు 10,000 ఇస్తాం. నువ్వు ఓడిపోయావనుకో మాకొక్క పైసా ఇవ్వక్కర్లా. డబ్బుల గురించి కాదురా, మనం అప్పుడప్పుడు ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటాం కదా, అలాగే ఇది కూడా. సరే, ఇప్పుడు మధ్యాహ్నం 12 గంటలైంది. రాత్రి 12 గంటల వరకు ఒక్క పూట సత్యహరిశ్చంద్రుల్లా నీతి నిజాయితీగా అబద్ధం ఆడకుండా బ్రతుకుతాను. ఇదిగో ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇక తన కొలీగ్స్ అంతా ఎవరిళ్లకు వాళ్ళు వెళ్ళిపోగా ప్రతిజ్ఞ చేసిన పరశురాం దగ్గరలో ఉన్న తన ఫ్రెండ్ రాజారావు ఇంటికెళ్ళాడు మొట్టమొదటిగా. రాజారావు పరశురామును చూసి, ఇదేమిటి ప్రతిజ్ఞ చేసిన వాడు మొదటగా నా ఇంటికి వచ్చేశాడు, వీడేం కొంప ముంచుతాడో ఏమిటో అని అనుకుంటూ ఉండగానే రాజారావు తండ్రి దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు పరశురాం. అంకుల్ బాగున్నారా? మీ అబ్బాయి రాజారావు గురించి కొన్ని నిజాలు మీకు చెప్పాలని వచ్చాను అంకుల్. అవును, వీడు తాగుబోతు, మీకు తెలియకుండా మేనేజ్ చేస్తున్నాడు. ఇదిగో నేను మీ ఇంటికి వచ్చేసి నిజాలు చెప్పేస్తున్నానని ఆ కిటికీలోంచి ఎలా నా వైపు కోపంగా చూస్తున్నాడో చూడండి. అయినా నాకేం భయం లేదు. నేను ఈ పూట సత్య హరిశ్చంద్రుల్లా బ్రతకాలి, బ్రతికి తీరతాను. అలా ప్రతిజ్ఞ చేశాను మా బ్యాచ్ అందరి దగ్గర. సరే, ఇంకా వినండి మీ వాడి గురించి. ఆ కొండ కాలువ గట్టు మీద కూర్చుని మేమంతా కలిసి మాట్లాడుకుంటున్నప్పుడు మీకు తెలియకుండా అలవాటు చేసుకున్న సిగరెట్లు కూడా గుప్పు గుప్పుమని రింగులు రింగులుగా పొగ వదులుతూ తాగుతాడు మీ అబ్బాయి.
ఇంకా చెప్పాలి అంటే వీడికి మీ పాలేరు కూతురు వరలక్ష్మితో లవ్ ఎఫైర్ కూడా ఉంది. నిజం, అది తప్పు కాకపోయినా కథ చాలా దూరం లాక్కుని వెళ్ళాడు. రేపే ఎల్లుండి ఆ పిల్ల భళ్ళు మంటం ఖాయం. ఇక రాజారావు తండ్రి తన కొడుకు గురించి పరశురాం చెప్పేది ఆసక్తిగా వింటూ ఉండగా పరశురాం చెప్పటం పూర్తయ్యాక అక్కడి నుంచి బయటకొచ్చి తన మిగిలిన కొలీగ్స్ నాగేష్, జగన్, కృష్ణమూర్తిల ఇళ్లకు కూడా వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో వాళ్ళ వాళ్ళ కుమారులు ముగ్గురు గురించి రహస్యాలు నిజాల నిప్పులాగా వెళ్ళగక్కాడు. ఊహించని పరిణామం ఎదురైన పరశురాం కొలీగ్స్ నలుగురు ఏకమై పరశురాం కొండ కాలువ గట్టు మీదకొస్తే చంపేయాలని నిశ్చయానికి వచ్చేశారు. చివరిగా తన ఆప్తమిత్రుడు ప్రసాదమూర్తి ఇంటికి వెళ్ళాడు పరశురాం. అతని తండ్రితో ప్రసాదమూర్తి గతంలో చేసిన హత్య గురించి కూడా చెప్పేసి ఆ కేసుని ప్రసాదమూర్తి డబ్బుతో ఎలా మాఫీ చేయించాడో వివరించాడు. తన బావ ఎస్ఐ గనక ఆ కేసును మళ్ళీ తిరిగి తోడిస్తానని స్పీడ్గా బండెక్కి వెళ్ళిపోయాడు పరశురాం. మామూలుగా ఆ రోజు మధ్యాహ్నం కొలీగ్స్ అంతా కొండకాలువ గట్టు మీద సమావేశమయ్యారు. పరశురాం రాక కోసం కసిగా, కోపంగా, ఉగ్రరూపంతో ఎదురు చూస్తున్నారు. కాసేపటికి పరశురాం రానే వచ్చాడు. రాగానే వాళ్ళంతా పరశురాముని చితక బాధేశారు. పరశురాం తనను వాళ్ళు ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించేవాడు. కర్రతో కొట్టిన మౌనంగా శాంతంగా భరించాడు. చివరికి ఇంచుమించుగా కాకుండా పూర్తిగా రక్తాలు కారాయి పరశురాంకి. పరశురాం పోలీస్ కేసు పెట్టకుండా ఆ బ్యాచ్ అంతా వాళ్లే చిన్న చిన్న దెబ్బలు తగిలించుకుని పరశురామే తమందరినీ చితకబాదినట్టుగా వాళ్లే పోలీస్ కేసు తిరిగి పెట్టేశారు. దాంతో హుటాహుటిన పోలీస్ జీపుపై వచ్చిన సొంత బావ అయిన ఎస్ఐ నిరంజన్ రావు పరశురాముని జీపు మీద స్టేషన్కి తీసుకెళ్లాడు. పరశురాం చెప్పిందంతా విన్నాడు. అవును బావా, నేను చెప్పేవన్నీ నిజం. వాళ్ళంతా తప్పుడు మనుషులు. ఈరోజు పండగ కదా, నేను సత్యహరిశ్చంద్రుల్లా కనీసం ఒక్క పూట బ్రతకాలన్న భావనతో శపథం చేసి ఈ పూట అంతా నిజాలే చెప్పాలని నిర్ణయించుకోబట్టి దాచకుండా వాళ్ళందరి గురించి చెప్పగలిగాను అన్నమాట. వాళ్ళంతా తప్పుడు మనుషులే అన్నాడు నిర్భయంగా. నిరంజన్ రావు ఆశ్చర్యపోతూ వింటున్నాడు. అవును ఎస్ఐ బావా, నేను కూడా ఏమంత గొప్పవాణ్ణి కాదులే. ఆ మధ్య మా ఇంట్లో 50,000 పోయాయి అని మా పాలేరు పైడి తల్లి మీద కేసు పెట్టించి వాడికి శిక్ష వేయించి జైల్లో పెట్టించాడు కదా మా నాన్న. అదంతా అబద్ధం. నిజానికి ఆ డబ్బు దొంగిలించింది ఎవరనుకున్నావు? నా అవసరాలకి మా నాన్న డబ్బు ఇవ్వటం లేదని నేనే దొంగిలించానన్నమాట. అంతెందుకు, నువ్వు మాత్రం మా అక్క ఉంటూ ఉండగా పసలపూడి పంకజాక్షిని ఉంచుకోలా? ఈ విషయం మా అక్కకి ఇప్పుడే వెళ్ళి చెప్పేస్తాను. పరశురామ్ అలా అనేసరికి అన్నీ నిజాలే చెప్తూ ఉండేసరికి ఎస్ఐ నిరంజన్ రావు బెంబేలు పడి బెదిరిపోయాడు. వీడేదో వ్రతం బట్టి ఇలా అన్నీ నిజాలే చెప్పేస్తూ ఉండడంతో చాలా జీవితాలు నాశనం అయిపోవచ్చు అన్న భయంతో పరశురామును అక్కడే కూర్చోబెట్టి అతని తండ్రి చిన్నాన్నలకు కబురు పెట్టాడు నిరంజన్ రావు.
పోలీస్ స్టేషన్కి వచ్చి విషయం తెలుసుకున్న పరశురాం తండ్రి ఎమ్మెల్యే లింగేశ్వరరావు, అతని చిన్నాన్న ఎంపీ బసవేశ్వరరావు ఇద్దరూ వ్రతం విడవమని పరశురాముని తిట్టారు. నాన్న, ఈ పూట అన్నీ నిజాలే చెప్పాలని గట్టిగా నిర్ణయం చేసుకున్నాను. అసలు ముఖ్యంగా నీ గురించి చెప్పాలి నాన్న. ఆ గుడిలో బంగారపు వస్తువులన్నీ కాజేసి దొంగలు దోచుకుపోయారని ఇదిగో ఈ మన ఎస్ఐ బావ నిరంజన్ రావు చేత తప్పుడు కేసు పెట్టించావు. ఆ వస్తువులు అమ్మకి చెల్లికి ధరింపజేసి దేవుణ్ణి మోసం చేసిన దగాకోరు ఎమ్మెల్యే నువ్వు. అమ్మో అమ్మో, నాకు తెలియదనుకుంటున్నావా? ప్రభుత్వ డబ్బంతా కాజేసి నీ పేరున ఫ్యాక్టరీ కట్టించావు. ఇక మా చిన్నాన్న నీకు అడ్డు తగులుతున్న మాజీ ఎమ్మెల్యే గారిని బాంబు వేసి చంపించేసి కేసు లేకుండా చేసుకున్నాడు. ఎంపీ నిధులన్నీ సొంతానికి వాడుకుని ప్రజలకు మొండి చేయి చూపించాడు. అలా ఇంకా ఇంకా పరశురాం చెప్పుకుపోతున్న స్థితి వాళ్ళెవరికి అర్థం కాల. అప్పటికీ అక్కడే చేరిన విలేకరులందరూ కూడా పరశురాం చెప్పింది పూర్తిగా విన్నారు. పరశురాం జంకు లేకుండా తన కుటుంబంలో వ్యక్తుల దుర్మార్గత్వం పూసగుచ్చినట్టు చెప్పటంతో విలేకరులు ఆ మొత్తం విషయాలు పేపర్లలో ప్రచురించాలన్న ఉద్దేశంతో వెళ్ళిపోయారు. ఆ రాత్రి ఎస్ఐ నిరంజన్రావు తన బావమరిది పరశురాంని కుర్చీకి గొలుసులతో కట్టేసి ఏమాత్రం ఆలోచించకుండా నరక బాధలు పెట్టాడు. లాఠీతో చితక్కొట్టాడు. ఇది మీ నాన్న చిన్నాన్నల ఆర్డర్. అరే బామ్మరిది, సత్యహరిశ్చంద్రుల్లా బ్రతికేయాలి అనుకుని ట్రై చేసిన ప్రతి వాడి బ్రతుకు ఇలాగే ఉంటుందిరా. అక్కడికి నువ్వు ఒక్కడవే ఏదో సత్యహరిశ్చంద్రుణ్ణి, మేమందరం ఏదో రాక్షసులం, అదే కదా నీ ఉద్దేశం. ఇప్పుడు నువ్వు చెప్పిన విషయాలన్నీ రేపు పేపర్లో వచ్చేస్తే మేమంతా ప్రజలకు మొహం ఎలా చూపిస్తాంరా? ఉరి పోసుకుని కానీ, ఇంత విషం తాగ్గాని, రైలు కింద తలకాయ పెట్టి కానీ చచ్చి తీరాలి. సో మీ నాన్న చిన్నాన్న చెప్పిన దాన్ని బట్టి విలేకరుల దగ్గర ఒక డ్రామా కట్టాలి. అదేమిటంటే నీకు మతి స్థిమితం తప్పి ఏదేదో చెప్పినట్టుగా, అదంతా యథార్థం కానట్టుగా అలా విషయం అంతా నీరు కార్పించమన్నారు. అలా నువ్వు ఒప్పుకొని తీరాలి. కాదు అని సత్యహరిశ్చంద్రుల్లా సత్యం నిజం అనే వ్రతానికి గానుగెద్దయిపోకు. విలేకరులు వచ్చి మళ్ళీ అడిగితే నాకు బుర్ర పనిగా సరిగా పనిచేయట్లేదు అసలు అని చెప్పు. మెంటల్గా నేను సంవత్సరం క్రితం దెబ్బతిన్నాను, ఇంతకుముందు చెప్పినవన్నీ కూడా అబద్ధాలే అని స్టేట్మెంట్ ఇయ్యి. దాంతో మా అందరి సమస్య క్లియర్ అవుద్ది. నేను నీకు మతి స్థిమితం తప్పినట్టు ఎలాగో డాక్టర్ సర్టిఫికేట్ సంపాదించి విలేకరులకు చూపిస్తాను. ఇదిగో ఈ సెల్లోనే ఇలా నేల మీద పడుకునే కాసేపు బాగా ఆలోచించుకో. నేను అర్ధగంటలో వస్తాను. లేదు కాదు నా ఇష్టం అని అన్నావనుకో, ఈ తెల్లవారుజామున నిన్ను ఈ సెల్లోనే లాకప్ డెత్ చేయించేసి అప్పుడు వాళ్ళ కబురు పెట్టమని మీ నాన్న చిన్నాన్నలు ఆర్డర్ వేశారు. అంతా పరశురాంకి వివరంగా చెప్పి అతని బావ ఎస్ఐ నిరంజన్ రావు లాఠీతో 10 సార్లు మళ్ళీ చితక్కొట్టి బూటు కాళ్లతో కసిదీరా తన్ని స్పృహ కోల్పోయి రక్తాలు కారుతున్నటువంటి తన బావమరిదిని అలాగే వదిలేసి ఇంటికెళ్ళిపోయాడు.
ఇక కాసేపటికి స్పృహలోకి వచ్చిన పరశురాం కాసేపు ఏడ్చి ఏడ్చి నీరసంతో నిస్పృహతో నిద్రలోకి జారుకున్నాడు. ఆ సెల్లు నేల మీదే తళుక్కున మెరుస్తూ అతనికి ఒక అందమైన కల. అది రాత్రి 11 గంటలు దాటిన సమయం. సెల్ బయట తాళం వేసున్నప్పటికీ ఒక మహారాజు లాంటి వ్యక్తి సిమెంటు గోడలోంచి దూసుకుంటూ సెల్ లోపలికి తన దగ్గరికి రావటం గమనించాడు ఆ కలలోనే పరశురాం. ఎవరు నువ్వు? ఏదో రాజ్యాన్ని ఏలిన మహారాజులా ఉన్నావు. నేను మహారాజుని. అప్పట్లో నా పేరు హరిశ్చంద్రుడు. చాలామంది సత్య హరిశ్చంద్రుడు అని కూడా అంటారు. విచిత్రంగా చూడకు. విశ్వామిత్రుడు, నక్షత్రకుడు, లోహితాస్యుడు, చంద్రమతి ఆ పేర్లు విన్నావు కదా, అప్పటి హరిశ్చంద్రునే. ఏమాత్రం అనుమానపడకు అన్నాడు హుందాగా వచ్చిన రాజు లాంటి వ్యక్తి సత్యహరిశ్చంద్రుడు. సరే, మరి మహారాజులాగా లేవేమిటి? ఏదో అష్టకష్టాలు అనుభవిస్తూ ఉన్నవాళ్ళ అలా చిక్కి ఉన్నావేమిటి అని ప్రశ్నించాడు పరశురాం. నీకు తెలియందే ఉంది, నిజాలు చెప్పి చెప్పి అవస్థలు పడి పడి ఇలా బక్క చిక్కి బల్లిలాగా తయారైపోయానన్నమాట. సరే, అప్పట్లోనే ఎవరూ నా మీద జాలి పడలేదో, ఇప్పుడు నీకెందుకు అంత బాధ? అయ్యో, బాధపడటం కూడా తప్పేనా హరిశ్చంద్ర? సరే గాని పరశురాం, ఈ కాలంలో నిజాలు చెప్పి బ్రతికి బట్టగట్టాలని నీ ధైర్యానికి ప్రయత్నానికి మెచ్చి నిన్ను పలకరించి పోదామని వచ్చానయ్యా నవ్వుతూ అన్నాడు మహారాజు సత్యహరిశ్చంద్రుడు. పరశురాం తనలో తనే నవ్వేసుకున్నాడు ఆనందంగా. అంతేనా, నా సమస్య నుంచి గట్టెక్కించగలవా అడిగాడు విచిత్రంగా కళ్ళు తిప్పి. అమ్మో, నువ్వు దిగిన ఊబి నుంచి రక్షించడం నా తరం కాదు, అదేదో నువ్వే పడు. సరేగాని పరశురాం, నీ దీక్ష మాత్రం ఆపకు. ఇంతకీ నేను వచ్చిన ముఖ్యమైన విషయం ఏమిటో నీకు చెప్పమంటావా? నువ్వు త్వరగా పెళ్లి చేసుకో పరశురాం చెప్పాడు సత్యహరిశ్చంద్రుడు. అదేమిటి మహారాజా, ప్రస్తుతం నేను అష్టకష్టాల్లో ఉంటే దానికి సరైన ఆలోచన చెప్పడం మానేసి పెళ్లి చేసుకోమంటున్నావు ఏమిటి? నాతో వేళాకోళం ధర్మమా మీకిది? ఎంత మాట పరశురాం, ఈ సమయంలో నేను మాత్రం వేళాకోళం ఆడగలనా? నిన్నెందుకు పెళ్లి చేసుకోమంటున్నాను అంటే మీ ఆవిడ కడుపున నాకు నీ కొడుకుగా మళ్ళీ పుట్టాలనుందయ్యా. బాగుంది బాగుంది మహారాజా, ఇన్ని కోట్ల మంది ఉండగా నా కడుపున పుట్టాలని నీకెందుకయ్యా అనిపించింది? ఎందుకయ్యా, ఇన్ని కోట్ల మంది ఎవరి పరిధిలో వాళ్ళు చిన్నదో పెద్దదో అబద్ధం ఆడుతూనే ఉన్నారు ప్రతిరోజు. అలా అబద్ధం ఆడకుండా బ్రతకలేకపోతున్నారు. ఒక్కొక్కళ్ళు అబద్ధం ఆడితే గోడ కట్టినట్టుగా ఉంటుంది. అలా వాళ్ళు అబద్ధం ఆడి కోట్లు కోట్లు కూడా సంపాదించగలుగుతున్నారు. మరి అలాంటప్పుడు నన్ను ఎవరి కడుపున పుట్టమంటావు? కనీసం ఒక్క పూటైనా అబద్ధం ఆడకుండా నాలాగా బ్రతకాలని నువ్వు నీ స్నేహితుల దగ్గర నిర్ణయం తీసుకుని ప్రతిజ్ఞ చేశావే, అదే నన్ను కట్టిపడేసింది. ఈ ప్రపంచం మొత్తం మీద నీలాంటి మరొకడు నాకు కనిపించలేదంటే నమ్ము. అందుకనే నీ కడుపునే పుట్టాలని నిర్ణయించుకొని వచ్చానన్నమాట.
సత్యహరిశ్చంద్ర మహారాజు సంతోషంగా చెప్పాడు పరశురాంకి. పరశురాం అర్థం కానట్టుగా చూశాడు మహారాజు ముఖంలోకి. పిచ్చివాడా, నీకు అర్థం కాలేదా? విను, వివరంగా చెప్తాను. తల్లి అబద్ధం, కూతురు అబద్ధం, తండ్రి అబద్ధం, కొడుకు అబద్ధం, గురువు అబద్ధం, శిష్యుడు అబద్ధం, భార్య అబద్ధం, భర్త అబద్ధం, మేనేజరు పనివాడు ఇద్దరూ అబద్ధాలాడుతున్నారు, పోలీసు దొంగ ఇద్దరూ అదే పరిస్థితి, రాజకీయ నాయకుడు అబద్ధం, ఓటర్ కూడా అబద్ధమే. ఇలా ఉంది కదా దేశ చరిత్ర. ఇప్పుడు చెప్పు, నేను తీసుకున్న నిర్ణయం తప్పంటావా? పూర్తిగా వివరించాడు సత్యహరిశ్చంద్ర మహారాజు. పరశురాం ఇంకా అర్థం కానట్టుగా అలా చూస్తూనే ఉండిపోయాడు. ఈ దేశం భ్రష్టు పట్టిపోయింది పరశురాం. ఇటువంటి బీభత్సమైనటువంటి పరిస్థితిలో నా కంటికి సత్యదీక్ష పూనిన నువ్వు ఒక్కడవే సత్యవాదిగా కనిపిస్తున్నావని ఎన్నిసార్లు చెప్పమంటావయ్యా? అందుకని ఇదే నా చివరి మాట విను. నీ కడుపున నేను మళ్ళీ పుడతాను. ఈ దేశానికి మళ్ళీ సత్యం అంటే ఏమిటో నిరూపిస్తాను. సత్యంగా బ్రతికి బట్ట కట్టడం వీలైనంతవరకు కొంతమందికైనా నేర్పించడానికి ప్రయత్నిస్తాను. ఇదంతా నీకు కొడుకుగా పుట్టి నేను పెరిగి పెద్దయ్యాకన్నమాట. అందుకోసం మరి నువ్వు పెళ్లి చేసుకోవాలి కదా. ఆ విషయం చెబుదామని వచ్చానయ్యా బాబు. నా ఆశ కోరిక తీరుస్తావని నా చేతిలో చెయ్యేసి ఒట్టు వేయనాయనా పరశురాం చాలా బాధాపూర్వకమైన గొంతుతో అన్నాడాయన. సరే, నీ బాధ ఇప్పటికే అర్థమైంది, కానీ ఒకవేళ నేను మాట ఇవ్వకపోతే ఏం చేస్తావు మహారాజా? విచిత్రంగా ప్రశ్నించాడు పరశురాం. పరశురాం, నిజంగా చెప్పమంటావా? నువ్వు మాట ఇవ్వకపోతే, ఒట్టు వేయకపోతే ఇప్పుడే ఇక్కడే చచ్చిపోతాను బాధపడిపోతూ చెప్పాడు సత్యహరిశ్చంద్ర మహారాజు. <laughs> నువ్వు ఇదివరకు ఎప్పుడో చచ్చిపోయావు కదా మహారాజా, మళ్ళీ ఇప్పుడు కొత్తగా చనిపోవటం ఏమిటి? నాతో సరదా ఆట ఆడుతున్నావు కదూ. సరే, నీకు నిజంగా నేను మాట ఇచ్చాననుకో, ఒట్టేశాననుకో, ఇదిగో చూస్తున్నావు కదా ఇప్పుడు ఎంత మహాకర్మ అనుభవిస్తున్నానో. ప్రతిరోజు ఇలాగే అనుభవించవలసి వస్తుంది. నువ్వు చెప్పింది మాత్రం నా వల్ల ఎంత మాత్రం కాదు నిష్కర్షగా చెప్పేశాడు పరశురాం. అంటే చివరికి ఎన్ని వందల సంవత్సరాలు ఎదురు చూసినా నా ఆశ చిగురు తొడగదన్నమాట. నాకు నువ్వు మాట ఇవ్వలేవా నాయనా పరశురాం? నేను పెట్టుకున్న ఆశని నిరాశ చేస్తావా? సత్యహరిశ్చంద్రుడు అత్యంత బాధాపూరిత హృదయంతో అన్నాడు. మహారాజా, తప్పదు. అదిగదిగో గడియారం అర్ధరాత్రి 12 గంటలకు కొట్టేసింది. నా దీక్ష సమయం దాటిపోయింది. ఇక నేను ఒకే ఒక్క పూట నీలా ప్రవర్తించాలని దీక్ష పూనాను. ఇంకా ఒక్క నిమిషం కూడా నీ దీక్షలో ఉండలేను. ఏమాత్రం మొహమాటం లేకుండా చెప్పేశాడు పరశురాం. అందుకని బేలమొహం వేశాడు మహారాజు సత్యహరిశ్చంద్రుడు. మా వాళ్ళకి సరెండర్ అయిపోతాను. ప్రస్తుతం నేను బ్రతికి బట్టగట్టాలంటే వాళ్ళు చెప్పిన విధానంలో నడుచుకోక తప్పదు.
సత్యహరిశ్చంద్ర మహారాజా, నిజం చెప్పమంటావా? నాకింకా చాలా కాలం పాటు బ్రతికి బట్ట కట్టాలని, ఇక్కడి స్వర్గసుఖాలన్నీ అనుభవించాలనుంది. అయితే నీ సత్యదారిలో ఇవన్నీ ఉండవు కదా. నీ సత్యమైన దారికి నేను రాలేను, నన్ను వదిలి. మరోసారి ఖచ్చితంగా చెప్పేశాడు పరశురాం. నాయనా పరశురాం, నీ చివరి మాట ఇదేనంటావా? అవును సత్యహరిశ్చంద్ర, నేను నీకన్నా చాలా చిన్నవాణ్ణైనా అల్పుడునైనా మా దేశ కాలమాన పరిస్థితుల ప్రకారం నీకు సలహా ఇచ్చి తీరాలి. అదే, నువ్వు ఎవరి కడుపునా పుట్టవద్దు. పుడితే నీతో కలిసి జీవనం సాగించడానికి నీలాంటి మరో మనిషి నీకు ఈ భూ ప్రపంచంలో దొరకడు. దాంతో నువ్వు ఒక్కడవే ఏకాకిలా ఎలా బ్రతకగలవు? అప్పుడైనా నువ్వు మరొకసారి మళ్ళీ ఖచ్చితంగా చచ్చి తీరాలి. అందుకని ఈ గోలంతా ఎందుకు గాని నా మాట విని నీ ప్రయత్నం మానుకో. నేను కూడా నా దీక్ష విరమించుకుంటాను. నేను ఇప్పుడు విలేకరుల ముందు పిచ్చివాడిగా నటించబోయే మెంటల్ పరశురామునన్నమాట. అర్థమైంది కదా? అబద్ధం ఆడకుండా, అన్యాయం, దగ, మోసం చేయకుండా, కుళ్ళు, కుట్ర, ద్రోహం లేకుండా బ్రతకలేనటువంటి భయంకర పరిస్థితులు ఉన్నాయి ప్రస్తుతం ఈ దేశంలో. నీ సిద్ధాంతాలే కాదు, మా మహాత్ముడు గాంధీ గారి సిద్ధాంతాలు కూడా ఎప్పుడో తుంగలో తొక్కి భూస్థాపితం చేసేసుకున్నాం. మా గౌతమ బుద్ధుని ఆచరణలు కూడా మర్చిపోయాం. ఇక నువ్వు వెళ్ళు, వెళ్ళు, వెళ్ళిపో. అరిగరిగో మా వాళ్ళందరూ విలేకరులతో పాటు వచ్చేస్తున్నారు, వెళ్ళు, వెళ్ళిపో అంటూ నేల మీద పడి గట్టిగా అరుస్తున్నాడు పరశురాం. అతనికి వచ్చిన కల కరిగిపోయింది నెమ్మది నెమ్మదిగా. ఇక అర్ధరాత్రి 12 గంటలకు దాటిన తర్వాత తను కన్న కలలోంచి యథార్థంలోకి వచ్చాడు పరశురాం. ఆ సెల్లో దూరంగా చీకట్లో వెనుతిరిగి సెల్ గోడలు దాటుకుంటూ బాధగా అలా వెళ్ళిపోతున్న మహారాజు సత్యహరిశ్చంద్రుడు స్పష్టంగానే కనిపిస్తున్నాడు పరశురాంకి. సత్యహరిశ్చంద్రుడైనా, శ్రీరామచంద్రుడైనా, జీసస్ అయినా, అల్లా అయినా, మహాత్మా గాంధీ అయినా, గౌతమ బుద్ధుడైనా ఎవరు మళ్ళీ పుట్టరు, పుట్టకూడదు కూడా అంటూ తనలో తనే గొణుక్కుంటున్నాడు పరశురాం. చూసారా కథ ఎంత సహజంగా ఉందన్నమాట. మనం నిజాలు మాట్లాడటం మొదలుపెట్టిన మరుక్షణంలో మనకెన్ని సమస్యలు వస్తూ ఉంటాయి జీవితంలో అనేవి మనకు స్పష్టంగా కనపడింది. మీరు ఏప్రిల్ 1 విడుదల చూసుంటారు కదా సినిమా, రాజేంద్ర ప్రసాద్ది. అది కూడా అంతే కదా. ఆయన అబద్ధాలు ఆడి వీరంగం వేసినంతకాలం చాలా చక్కగా బ్రతికాడు. ఎప్పుడైతే నిజాలు చెప్పడం స్టార్ట్ చేశాడో మనుషులందరికీ వ్యతిరేకం అయిపోయాడు. ఇప్పుడు అంతా ఏంటంటే లోపలొకటి బయటొకటి మాట్లాడేవాడిదే టైం, అంటే వాడిదే కాలం. అంతేగాని లోపల ఏది ఉందో అది బయటికి చెప్పేస్తాను, నేను ఆగను, నేను చాలా శుద్ధమంతుణ్ణి, లేకపోతే ఇంకోటి ఏదో అనుకుంటే ఇగో ఇలాంటి బాధలే పడతారు. అక్కడ రాజేంద్ర ప్రసాద్ కానీ, ఇక్కడ ఈ కథలో ఉన్న హీరో కానీ ఎవరెవరు ఎన్ని బాధలు పడ్డారో అన్ని బాధలు పడుతూనే ఉంటారు. అందుకనే లౌక్యంగా బతకాలి అని ఒక కొత్త పదం తీసుకొచ్చారు. ఆ కొత్త పదం కూడా మన ఇలా ఆడిస్తూ ఉంది. ఏది ఏమైనా మరొక మంచి కథను అందించారు నల్లబాటి రాఘవేంద్రరావు గారు. ఆయనతో నా పరిచయం నిజంగా నా అదృష్టం. ఎందుకంటే ఇలాంటి మంచి మంచి కథలు చదివే అవకాశం రావటం అది నా అదృష్టం. Thank you very much. ధన్యవాదాలు.